నమస్కారం. ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
నాయన, నీ బిడ్డలందరూ కూడా, నీ దాసులందరూ కూడా కలిసి ఇది చేయాలని అయ్యా అనేక ప్రజలు, ఈ మండలంలో ఉన్న ప్రజలందరూ కూడా అయ్యా నా తండ్రి ఇదిగో నాయన మేలుకరంగా అనేక ఆత్మ రక్షణ ఉద్దేశంతో ప్రభా మరి ఇదిగో నాయన జరిగించాలని నాయన ప్రయత్నం చేస్తున్న ఈ ప్రయత్నాలన్నింటిలో కన్నా ముందు మీ ప్రయత్నం మేము కోరుతున్నాం తండ్రి, మీ సహాయం మేము కోరుతున్నాం నాయన. అయ్యా తండ్రి, వాతావరణ విషయంలో ఏమి నాయన, ఈ పేపర్లు పంచే విషయంలో ఏమి నాయన ప్రభా ఎలాంటి నాయన నష్టాలు జరగకుండా వెళ్ళి వస్తున్నప్పుడు కానీ ప్రభా ఈ యొక్క సెమీ క్రిస్మస్ అయ్యే వరకు మీ బిడ్డల ఎక్కడ ప్రయాణాల్లో కానీ వచ్చే సేవకుల విషయాల్లో, నాయకుల విషయాల్లో అందరిలో కూడా నాయన ప్రభా అయ్యా ఎలాంటి నష్టాలు జరగకోకుండా మేలుకరంగా చేయండి, దీవెనకరంగా చేయండి. అయ్యా ప్రభా మీరే నా తండ్రి ఈ నాయన ప్రభా సెమీ క్రిస్మస్ను అయ్యా నాయన ప్రభా అద్భుతంగా జరిగించమని యేసు నామములో అడిగేస్తున్నాను తండ్రి.
ఈ లైట్లు కూడా కొంచెం
ఇటు అడ్డంగా వస్తే
ఈ పక్క
దేవుని నామానికి స్తోత్రాలు. మరి చేరువచ్చిన మీ అందరికి వందనాలు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరి డిసెంబర్ 5వ తారీఖున కోడూరు మండల పాస్టర్స్ యూనియన్ తరఫున గ్రాండ్ క్రిస్మస్ ఆరాధన ఏర్పాటు చేయడం జరిగింది. దానిని ఉద్దేశించి మరి ఈరోజు ఈ పాంప్లెట్ ఓపెన్ చేయడం జరిగింది. పోస్టర్ను ఆవిష్కరించడం జరుగుతూ ఉంది. మరి ఈ సమయంలో కోడూరు మండలంలో ఉన్నటువంటి దైవజనులను అలాగే అతిథులను పిలవడానికి వెళతా ఉన్నాం. దేవుడు దీన్ని దిగ్విజయంగా జరిగించాలని ఆశపడతా ఉన్నాం. మరి సేవకులైన వారు, దేవుని బిడ్డలైన వారు ఈ విషయాన్ని మీరు గమనించండి. మరి ఈ ఆరాధన, గ్రాండ్ క్రిస్మస్ ఆరాధన చక్కగా జరుగునట్లు సహకరించండి, ప్రార్థించండి. ప్రభు మనందరికీ తోడై సమాధానకరంగా దీనిని జరిగించునుగాక. ఆమేన్.
మరి దైవజనులందరూ మీ సంఘాలతో మరి దేవుని ఎరిగిన ప్రజలు, ఎరగని వారు ఎవరైనా అందరూ మరి ప్రేమతో పాల్గొనవలసిందిగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
ఆమేన్.
ఆమేన్.
Hallelujah. Praise the Lord. Hallelujah. Hallelujah.